కౌశికి లాయర్తో మాట్లాడుతూ ఉంటుంది. మా నాన్నగారి వీలునామా ప్రకారం ఆస్తిలో సగభాగం మా బాబాయ్ మొదటి సంతానం పేరు మీద రాసినట్టు, కేదార్కి చెందినట్టు రాసి పేపర్స్ రెడీ చేసి తీసుకురండి, నేను సంతకం పెడతాను అని అంటూ ఆర్డర్స్ పాస్ చేసి అక్కడి నుండి కౌశికి వెళ్ళబోతుండగా ఈ విషయమంతా విన్న నిషి, వైజయంతి కోపంతో రగిలిపోతూ ఉంటారు. వెళ్ళిపోబోతున్న కౌశికిని అమ్మి కౌశికి అని వైజయంతి గట్టిగా పిలిచి, నా కొడుక్కి రావాల్సిన ఆస్తిని అనామకుడైన అనాథైన వీడెవడికో ఇస్తానంటే ఊరుకునేది లేదు. ఈ అనామకుడు ఈ వజ్రపాటి ఇంటికి మొదటి సంతానమని చెప్పడానికి సాక్ష్యాధారాలు కావాలి. అది కాకుండా అవి లేకుండా ఆస్తి నా కొడుక్కి కాకుండా వీడికి రాస్తానంటే ఊరుకునేది లేదు. సాక్ష్యాధారాలు లేకుండా ఆస్తులు, వజ్రాలు, కిరీటాలు అన్నీ అప్పజెప్తానంటే ఊరుకునేది లేదు. సాక్ష్యాధారాలు కావాలి అని వైజయంతి గట్టిగా చెప్తూ ఉంటుంది. సుధాకర్ బాధపడుతూ ఉంటాడు. కేదార్ కూడా బాధపడుతూ ఉండగా కౌశికి వచ్చి, నువ్వు వజ్రపాటి ఇంటి వారసుడు అనడానికి ఆధారాలు కావాలి అని అంటూ ఉండగా కేదార్ బాధపడుతూ ఉంటాడు. ఇక జగదాత్రికి ఆదిత్యపురం, అందులో ఉన్న వాళ్ళ అత్తయ్య ఫోటో ఇంకా అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సాక్ష్యాధారాలని సంపాదించగలదా జగదాత్రి? కేదార్ ఇంటి వారసుడు అని ప్రూవ్ చేసి సగం ఆస్తిని కేదార్ పేరు మీద రాసేలా చేస్తుందా? రాను ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.